జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2024 సంవత్సరం ఆగస్టు మాసంలో 18వ తారీఖు నుంచి ఆగస్టు 24వ తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వాళ్ళ యొక్క గోచార రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఇప్పుడు చూద్దాము. అయితే ఈ ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ వార ఫలితాలు తెలుసుకోవడానికి ముందుగా ఈ వారం యొక్క గ్రహ గమనాలు ఏ ఏ రాశుల్లో జరుగుతూ ఉన్నాయి ఇది కూడా మనం ఒకసారి చూద్దాం. వృషభ రాశిలో గురు భగవానుడి సంచారం, అలాగే మంగళుని సంచారం జరుగుతూ ఉంది. సింహరాశిలో 3 గ్రహాలు వక్రించిన బుధ భగవానుడు, సూర్యనారాయణమూర్తి, అలాగే శుక్ర భగవానుడు, శుక్రాచార్యుల వారు, వీళ్ళ ముగ్గురు సంచారం జరుగుతూ ఉంది. అయితే వక్రించిన బుధుడు కర్కాటక రాశిలోకి 23వ తారీఖు నుంచి వెళ్తున్నారు. ఇంకా సింహరాశిలో 23, 24 సూర్యనారాయణమూర్తి అలాగే శుక్రాచార్యుల వారి సంచారం జరుగుతుంది. కేతు భగవానుడు కన్యా రాశిలో సంచారము, వక్రించిన శనేశ్వరుడు కుంభరాశిలో సంచారము, అలాగే రాహుదేవుడు వచ్చేసేసి మీనరాశిలో ఆఖరిదైన అన్ని రాశుల్లోకి ఆఖరిదైన వ్యయస్థానమైన మీనరాశిలో ఆయన సంచారం చేస్తూ ఉన్నారు. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు. ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల్లో ఏమన్నా ప్రత్యేక గ్రహస్థితి ఉందా అంటే ఖచ్చితంగా సూర్యనారాయణ మూర్తి స్వస్థాన గతుడై ఉండడమే ప్రత్యేకమైన గ్రహస్థితి అని చెప్పాలి. ఆయన సింహరాశిలో ఉన్నాడు. ఆ సింహరాశిలో ఆయన మనం సూర్యనారాయణ మూర్తిని తత్వాన్ని మనం తెలుసుకోవాలంటే అగ్నితత్వం మనకి తెలుసు కదా. సూర్యనారాయణ మూర్తి వల్లే మనకి కాంతి వస్తుంది భూమి మీదకి. ఈయన అగ్నితత్వ రాశుల్లోనే ఈయన ఎగ్జాల్టేషన్ కూడా తీసుకుంటాడు. అంటే మేషరాశి అగ్నితత్వ రాశి, అక్కడే ఆయన ఉచ్చ స్థానాన్ని కూడా తీసుకుంటాడు. ఇప్పుడు సింహరాశి కూడా అగ్నితత్వ రాశి. ఇవన్నీ ధర్మస్థానాలు అని చెప్తాం మనం. జ్యోతి పరాశర సంహితలో ఎప్పుడైనా సరే అగ్నితత్వ రాశులు అన్నీ కూడా ధర్మస్థానాలు. అంటే మనం కాలపురుషుడి కుండలిలోంచి చూస్తే కనుక 1, 5 and 9 కోణస్థానాలు అని చెప్తాము. ఈ కోణస్థానాలు కాలపురుషుడి కుండలిలో ఈ మూడు కూడా అగ్నితత్వ రాశులు అయ్యాయి. మేషరాశి అగ్నితత్వ రాశి, సింహరాశి అగ్నితత్వ రాశి, అలాగే ధనుసు రాశి కూడా అగ్నితత్వ రాశి. అలాంటి అగ్నితత్వ రాశుల్లో లక్ష్మీ స్థానాలైన ఒక అగ్నితత్వ రాశి ఆయన స్వస్థాన గతుడై ఉండడం నిజంగా చాలా విశేషాంశము. సూర్యనారాయణ మూర్తికి సంబంధించిన ఈ విశేషాంశం ఏంటంటే అందరికీ కూడా ప్లస్ చేస్తుంది. ఏ విషయాల్లో ప్లస్ చేస్తుంది, ఏమన్నా జాగ్రత్తలు సూచిస్తుందా అంటే కొంచెం జాగ్రత్త సూచించే విధంగా కూడా ఉంది. దానికి కారణం ఏంటంటే ఇక్కడ ఈ రాశిలోనే శుక్రాచార్యుల వారు కూడా సంచారం చేయడము. శుక్రాచార్యుల వారు సంచారం చేయడం వల్ల ఇక్కడ ఏమవుతుందంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ, కంటికి సంబంధించిన విషయాల్లో కానీ, ఈ రెండిట్లో ఏదో ఒక దాంట్లో కొంచెం ఇబ్బంది ఉంటుంది. అయితే మనం ఎక్కువగా ఇప్పుడు ఈ పాయింట్, ఇప్పుడు నేను చెప్పే పాయింట్ యూనిక్గా అందరికీ వర్తిస్తుంది. మీరు ఏ రాశి వాళ్ళు అవనండి, ఏ లగ్నం వాళ్ళన్నా అవనండి, 27 నక్షత్రాలు మీరు ఏ నక్షత్రంలో పుట్టండి, ఇప్పుడు నేను చెప్పే యూనిక్ పాయింట్ ఒక 2 పాయింట్లు ఉన్నాయి. సూర్యనారాయణమూర్తి సింహరాశిలో ఆయన సంచారం నిస్సందేహంగా శుభప్రదమైనదే. అందరికీ కూడా విశేషమైన శుభ ఫలితాలను ఇవ్వడానికే సంవత్సరంలో ఆయన ఎప్పుడు సింహరాశిలోకి వచ్చినా ఆ సంవత్సరంలో ఆ పర్టికులర్ పీరియడ్లో మంచి జరుగుతుంది. అంటే ఆయన ఈ సమయంలోనే మన సింహరాశిలోకి వస్తూ ఉంటాడు, కరెక్ట్గా ఈ మాసంలోనే వస్తాడు. డెఫినెట్గా అది మంచి జరుగుతుంది. అంటే ఆయన వచ్చినప్పటి నుంచి మనకి 15వ తారీఖు నుంచి 17వ తారీఖు నుంచి ఆయన వస్తాడు అనమాట ఆగస్టు. అయితే డెఫినెట్గా మంచి జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే మనం తెలుసుకోవాల్సిన విషయము, ఈ మంచి అందరికీ కూడా అప్లికేబిలిటీ ఉంటుంది. అయితే దాంతోపాటు ఒక చిన్న ట్రబుల్ కూడా ఉంటుంది. ఆ ట్రబుల్ ఏంటి, మంచి ఏంటి, అది ఇప్పుడు మనం చూద్దాం. మంచి ఏంటి అంటే కనుక ఫైనాన్షియల్ మ్యాటర్స్లో డెఫినెట్గా అందరికీ కూడా ఒక మంచి ఊపు ఉత్సాహం వస్తుంది. ఊపు ఉత్సాహం ఎందుకు వస్తుందంటే ఫైనాన్షియల్గా రాబోయే రోజుల్లో మనకి అంత అనుకూలతలు ఉన్నాయని మనకి ఆ విషయం తెలిసిందనుకోండి, మన మీద మనకి కాన్ఫిడెన్స్ చాలా బాగా వస్తుంది, మన మీద మనకి నమ్మకం చాలా బాగా వస్తుంది. మన మీద మనకి నమ్మకము, అలాగే మన మీద మనకి కాన్ఫిడెన్స్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనకి ఆత్మబలం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. అలా పెరిగే సమయమే సూర్యనారాయణమూర్తి సింహరాశిలో సంచారం చేసే సమయం. ప్రత్యేకించి గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళకి, గవర్నమెంట్ రంగాల్లో వర్క్ చేసే వాళ్ళకి, గవర్నమెంట్ ఏమన్నా పనులు పెండింగ్లో ఉంటే అవి అవ్వడానికి, వీటన్నిటికీ కూడా ఇప్పుడు శుభ సమయం అని చెప్పాలి. సూర్యనారాయణమూర్తి సింహరాశిలో ఉన్నారు కాబట్టి ఈ శుభ సమయము. అలాగే ఏ విషయంలో చిన్న జాగ్రత్త హెచ్చరిస్తుందంటే ద్వాదశ రాశుల వాళ్ళకి కావచ్చు, ద్వాదశ లగ్నాల వాళ్ళకి కావచ్చు, కంటికి సంబంధించిన ఇబ్బందులు స్వల్పంగా తలెత్తే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు ఎక్కువగా కంటికి స్ట్రైన్ ఇవ్వకుండా కంటిని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి ఈ మాసం, ఈ వారం ప్రత్యేకించి. ఇలా చూసుకుంటే ప్రాబ్లం లేనట్లే అని చెప్పచ్చు. ఒకవేళ కొంచెం మనం వదిలేస్తే కనుక ఇది కొంచెం కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఇస్తుంది. I infections రావడము, లేదా కంటికి సంబంధించింది ఏదైనా చిన్న ఇబ్బంది, అది కూడా మళ్ళీ ఎక్కువ కూడా ఉండదండి. 1-2 డేస్ జస్ట్ అలా హిట్ అయ్యానంటే హిట్ అయ్యి వెళ్ళిపోతుంది. సో ఇది ఒక్క విషయంలో తప్పించి మిగతా విషయాల్లో అంటే 2 గుడ్ పాయింట్స్, ఫినాన్షియల్గా బాగుంది కాబట్టి బాగుంటుంది కాబట్టి అందరికీ కంటికి సంబంధించిన విషయాల్లో అందరికీ ఏదో ఒక చిన్న ఇబ్బంది చాలా స్వల్పంగా అన్నా సరే తలెత్తడానికి అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అసలు అలా తలెత్తకుండా ఉండడానికి మనం ఏం పరిహారం చేసుకోవాలో కూడా మనం తెలుసుకుందాం లాస్ట్లో. ఇప్పుడు మనం కన్యారాశి కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళకి చూద్దాం. కన్యారాశిలో పుట్టిన వాళ్ళకి ఈ వారము మొత్తం మీద మనం మాట్లాడుకుంటే కనుక ఈ వారంలో ఒక్క మంగళవారం ఒక్క రోజు మినహాయించి మిగతా రోజులంతా బాగుంటుంది. ఇది కన్యారాశిలో పుట్టిన ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది, కన్యా లగ్నంలో పుట్టిన ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఏ విషయంలో బాగుండదు అన్నది మీ జన్మజాతకాన్ని అనుసరించి ఆధారపడి ఉంటుంది. ఆ రోజు ఎందుకో స్ట్రెస్ఫుల్గా అనిపిస్తుంది, ఆ రోజు ఎందుకో మీకు మనసు మనసులో ఉండదు. సో అది మళ్ళీ మీ జన్మజాతకాన్ని అనుసరించి డిఫర్ అవుతుంది. కానీ అదొక్క రోజు మినహాయిస్తే మిగతా రోజులు, మిగతా 6 రోజులు కూడా చాలా చక్కగా అద్భుతంగా ఉంటుంది కన్యా రాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా. ఇప్పుడు అసలు ఏ విషయాల్లో మీకు ఎవరెవరికి ఎలా ఉందో మనం ఇప్పుడు చూద్దాం. మొదటగా ఉద్యోగస్తులకి మనం చూద్దాము. ఈ వారం ఉద్యోగస్తులందరికీ కూడా అనుకూలమైన సమయమే, అందులో ఎలాంటి సందేహము లేదు. అయితే ఈ అనుకూలం ఎంతవరకు, మీరు విదేశీ ప్రయత్నాలు చేయనంత వరకు. మీరు కనుక విదేశీ ప్రయత్నాలు ఈ వారం చేస్తే అవి సఫలీకృతం అవ్వవు సరే కదా, ఉన్న దాంట్లో కూడా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది, మీరు చేస్తున్న దాంట్లో కూడా ప్రాబ్లం వస్తుంది. అందువల్ల ఈ విషయంలో కొంచెం క్యాలిక్యులేటెడ్గా ఉండాలి. ఉన్న చోట ప్రాబ్లం రాకుండా చూసుకుంటూ మీ ప్రయత్నాలు మీరు చేయాలి. సరే, విదేశీ ప్రయత్నాలు చేస్తూ ఉన్న వాళ్ళకి ఇది, అలా చేయని వాళ్ళకి అసలు నార్మల్గా ఉద్యోగం చేస్తూ ఉన్న వాళ్ళకి ఈ వారం కొంచెం అనుకోని ఖర్చులు కొంచెం మీ మీద పడతాయి, మీ భుజాల మీద పడుతుంది. కానీ ఈ అనుకోని ఖర్చులు మీకు అవుట్ ఆఫ్ పాకెట్ అయితే కావు, ఎవరి దగ్గర నుంచి బారో చేసి పెట్టాల్సిన అవసరం అయితే మీకు రాదు. డెఫినెట్గా ఆ సమయానికి ఏదో ఒక రకంగా మీకు మనీ పరంగా ఇబ్బంది లేకుండా డెస్టినీ మిమ్మల్ని కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉంది ఉద్యోగస్తులందరికీ కూడా. ఇంకా ఉద్యోగస్తులకు మిగతా విషయాలంతా కూడా చాలా బాగా ఉంది. చాలా మంచి శుభ సమయంలో ఉన్నారు ఉద్యోగస్తులందరూ కూడా. వ్యాపారస్తులకి మనం వ్యాపారస్తుల గురించి చూస్తే కనుక వ్యాపారస్తులకి ఇంకా అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయని చెప్పాలి. ఉద్యోగస్తులతో కంపేర్ చేస్తే వ్యాపారస్తులకు అనుకూలం చాలా బాగా ఉంది. అది కూడా ప్రత్యేకించి ఈ ఏమంటారు ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ చేసే వాళ్ళకి, కందిపప్పుకి సంబంధించిన వ్యాపారం చేసే వాళ్ళకి, రైతులకి, వీళ్ళందరికీ చాలా ఇంకా బాగుంది మిగతా వాళ్ళతోటి కంపేర్ చేస్తే. అయితే మరి కేవలంగా ఆహార ఉత్పత్తుల్ని తయారు చేసే వాళ్ళకి, అంటే ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ చేసే వాళ్ళకో లేదా వ్యవసాయదారులకు వీళ్ళకనే కాకుండా మిగతా విషయాల్లో ఎవరికైనా సరే ఒక మిగతా వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా ఈ వారం అనుకూలంగా ఉంది. ఒకటే ఒక చోట ఈ పాయింట్ పూర్తిగా సపోర్ట్ చేయట్లేదు. ఎవరైనా సోలార్ బిజినెస్ చేస్తూ ఉంటే వాళ్ళకి ఈ వారం కొంచెం గడ్డు కాలంగా ఉంటుంది. ఎవరైనా కేవలంగా కాపర్ వ్యాపారం చేస్తూ ఉంటే వాళ్ళకి కొంచెం ఇబ్బందులు ఉంటాయి, అంతే. అది కూడా ఈ వారము ఒక మంగళ బుధవారాలు, ఆ తర్వాత వాళ్ళకు కూడా ఈ ప్రాబ్లం ఉండదు. మిగతా వ్యాపారస్తులందరికీ కూడా ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. ఇంకా గృహిణులకి మనం మాట్లాడుకుంటే కన్యారాశి కన్యా లగ్నంలో పుట్టిన గృహిణులందరికీ కూడా డబ్బు దాయలేకపోతున్నాం అన్న బాధ ఎక్కువ ఉంటుంది మీకు. డబ్బు ఖర్చు మీద కొంచెం టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. లేదా తెలియకుండానే మీరు లగ్జరీస్కి డబ్బులు ఎక్కువన్నా ఖర్చు పెడతారు. లేదా డబ్బు ఖర్చుకు సంబంధించిన బాధ అయితే ఈ వారం కొంచెం ఉంటుంది, అంతే. అంతకు మించి మిగతా విషయాల్లో అంతా బాగుంది గృహిణులకి. విద్యార్థిని విద్యార్థినులకి ఈ వారం అనుకూలమైన శుభ సమయమే. ఈ వారంలో విద్యార్థిని విద్యార్థినులకి అంటే బాగా చదువుకున్నదంతా గుర్తుంటుంది, చాలా యాక్టివ్గా ఉంటారు. మీ జన్మజాతకంలో ఏమన్నా బాగోకపోతే అప్పుడు కొంచెం ఇబ్బందులు వస్తాయి, కానీ మిగతాగా మనం చూస్తే కనుక విద్యార్థిని విద్యార్థినులకి ఎలాంటి ఇబ్బంది లేదు, అంతా బాగా ఉంది. ఈ వారం ద్వాదశ రాశుల వాళ్ళు కూడా చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే సూర్యనారాయణమూర్తి యొక్క ఆరాధన. ఈ వారం మొత్తం కూడా సూర్యనారాయణమూర్తికి సంబంధించిన ఆదిత్య హృదయం చదవడం కానీ, లేదా సూర్యాష్టకం చదవడం కానీ, లేదా సూర్యాయ నమః అని చదువుకోవడం కానీ, ఉదయాన్నే మీరు స్నానం చేసిన వెంటనే ఒక్క సూర్య నమస్కారం చేసినా సరిపోతుంది. నమస్కార ప్రియ భాస్కర అని చెప్తున్న శాస్త్రం. ఒకే ఒక్క నమస్కారంతో సంతుష్టి చెంది మనకి వరాన్ని కురిపించే దైవం ఎవరైనా ఉన్నారంటే అది సూర్యనారాయణమూర్తి ఖచ్చితంగా. ఇది మనం చాలామంది విషయాల్లో కూడా చూస్తూ ఉంటాం. చాలామందికి సెంటిమెంట్ గాడ్గా కూడా సూర్యనారాయణమూర్తి ఉంటారు. ఇప్పుడు మనం క్రికెటర్ సచిన్ తెండూల్కర్ గారి విషయంలో చూస్తే ఆయన ఎప్పుడైనా మీరు సెంచరీ చేసినా, హాఫ్ సెంచరీ చేసినా మీరు నోటీస్ చేసే ఉంటారు. ఆకాశం వైపు చూసి సూర్యనారాయణమూర్తికి ఒక్క నమస్కారం చేసుకుంటారు వెంటనే, ఆయన ఏ స్థితిలో ఉన్నా సరే. అది ఆ బిలీఫ్ అలా ఉంటుంది. సూర్యనారాయణమూర్తి మనకి కంటికి కనిపించే ప్రత్యక్ష దైవము సూర్యనారాయణమూర్తి. భగవంతుడి యొక్క కళ్ళు మనం చూడలేము. భగవంతుడి యొక్క కళ్ళు మనం చూడాలంటే ఉదయాన్నే సూర్యుని చూడాలి, సాయంత్రం పూట చంద్రుని చూడాలి. అమ్మవారి క్రీగంటి చూపు ఎవరి మీద అయితే పడుతుందో వాళ్ళ జీవితం అంతా కూడా శోభాయమానంగా ఉంటుంది. అలా మన జీవితం శోభాయమానంగా ఉండాలంటే ఈ ఒక్క వారం అనే కాదు, ప్రతిరోజు కూడా సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసుకోవడము, అలాగే సాయంత్రం పూట చంద్ర భగవానుడికి నమస్కారం చేసుకోవడం, ఈ రెండింటి వల్ల మనకి తటస్థిస్తాయి. భగవంతుడు చేసే దీపారాధన అని కూడా నా మనసు కనిపిస్తుంది. ఆకాశంలో అమ్మవారు చేసే దీపారాధన మనందరికీ వెలుగునిస్తుంది. మనం చేసే దీపారాధన ఏంటంటే కొంచెం మన ఇంటికి ఉన్న కొంతవరకే వెలుగునిస్తుంది. భగవంతుడు చేసే దీపారాధన ఏమో అని నాకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. ఆలోచన అమ్మవారే అలాంటి ఆలోచనలు మనకి స్ఫురణకి ఇస్తూ ఉంటాయి కదా, ఇస్తూ ఉంటుంది కదా అమ్మవారు, అలా అనిపిస్తుంది. సో ఉదయాన్నే అమ్మవారు చేసిన దీపారాధన అనుకోండి, లేదా అమ్మవారి నేత్రం అనుకోండి, ఉదయాన్నే అమ్మవారి నేత్రాన్ని దర్శించడం పరమ పవిత్రం కదా. ఇలా శుచులై మీరు ఈ భావంతో అమ్మవారి కళ్ళు దర్శిస్తున్నాను, లేదా పరమశివుడి కళ్ళు దర్శిస్తున్నాను, పరమాత్ముడి కళ్ళు దర్శిస్తున్నాను అన్న భావనతోటి కనుక మీరు సూర్యనారాయణమూర్తికి అత్యంత భక్తి శ్రద్ధలతో ఒక్క నమస్కారం చేయగలిగినా చాలండి, చక్కటి సత్ఫలితాలు మన జీవితంలోకి ఆహ్వానించగలుగుతాము. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.